మనకి డార్క్ నెక్ ఎక్కువగా ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎలాంటి బ్లౌజ్ వేసినా అస్సలు అందంగా ఉండదు. ముఖ్యంగా ఏదైనా పార్టీస్కి వెళ్ళాలనుకుంటే ఒక మంచి బ్లౌజ్ వేసుకుంటాం, నెక్ మాత్రం బాగా నల్లగా ఉంటుంది. ఇంకా ఏం లాభం, కొన్నిసార్లు అది మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. మరి ఎలాంటి పార్లర్కి వెళ్ళి బ్లీచ్ చేయించుకోకుండా ఇంట్లోనే రెండు రకాలుగా మనము ఈ టిప్స్ని కనుక యూజ్ చేసుకుంటే మన నెక్ అనేది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మంచిగా వైట్గా అవుతుందన్నమాట. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ టిప్స్ని మీరు అస్సలు మిస్ అవ్వకండి, ముఖ్యంగా ఉమెన్స్కి. ఓకే, ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మీకు చాలా యూజ్ అయ్యే టిప్స్ అన్నమాట. ముఖ్యంగా మీరు చేయాల్సిందేం లేదు, ఒక చిన్న నిమ్మ చెక్కను తీసుకోండి. దానిపైన కొద్దిగా మీరు రెగ్యులర్గా తలకి పెట్టుకునే షాంపూని కొంచెం వేసుకోండి. తర్వాత కిచెన్లో ఉండే పసుపుని దానిపైన వేసేసి మీ నెక్కుకి బాగా అప్లై చేయండి. దీన్ని ఎంత మర్దన చేసుకుంటే మనకి అంత మంచిదన్నమాట. డెడ్ స్కిన్ ఏదైతే ఉంటుందో, అంటే వీపు భాగంలో బాగా కమిలిపోయి నల్లగా మారిపోతుంది కదా, ఆ స్కిన్ అంతా మనకి ఈ నిమ్మ చెక్కతో బాగా రుద్దడం వల్ల మనకి చక్కగా ఆ డెడ్ స్కిన్ అండ్ ఆ బ్లాక్గా డార్క్గా అయిపోయిన స్కిన్ కూడా మనకి కొద్ది కొద్దిగా రిమూవ్ అవడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. లెమన్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉన్నందున మన చర్మాన్ని తెలుపు తేవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి లెమన్ని మనము మన స్కిన్ పైన ఇలా అప్లై చేయడం వల్ల మన స్కిన్ని డార్క్నెస్ నుంచి వైట్గా తేవడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. దీన్ని కనీసం ఒక రెండు మూడు నిమిషాల పైనే బాగా రబ్ చేయండి. ఇలా రబ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది కొద్ది కొద్దిగా వైట్ కావడానికి మంచిగా యూజ్ అవుతుంది. కొంతమందికి లెమను పడదు, అంటే వాళ్ళు లెమన్ని మన స్కిన్ పైన రాయంగానే ఏదో మంట, ఎలర్జీ వచ్చు వస్తుంది అని అంటారు కదా, అలాంటి వారు లెమన్ ప్లేస్లో టమాటాని యూజ్ చేసుకోవచ్చు. ఓకే, మీకు లెమన్ పడదు అనుకుంటే మరొక టిప్ కూడా చెప్పాను, దాన్ని ఫాలో అయిపోండి. ఓకే, ఇలా మా బాగా రబ్ చేసిన తర్వాత దీన్ని కొంచెం అలాగే వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ పైనే మనం కాస్త ఆరేంత వరకు వదిలేసి కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా క్లీన్ చేశాక ఫస్ట్ స్టెప్లో వచ్చిన రిజల్ట్. ఓకే, సెకండ్ స్టెప్ ఏంటంటే కొద్దిగా బియ్యం పిండిని తీసుకోండి. దీంట్లో వంట సోడా, వంటింట్లో వాడతాం కదా వంట సోడాని కొంచెం తీసుకోండి. అంటే ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకోండి. దీంట్లో కొంచెం కాఫీ పౌడర్ని వేసుకోండి. ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ని తప్పకుండా వేయండి. కాఫీ పొడి మనము దీంట్లో వేసుకోవడం వల్ల మన స్కిన్ నలుపుని చక్కగా రిమూవ్ చేస్తుంది. స్కిన్ whitening కి కాఫీ పొడి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఇందులో మనం ముందుగా వేసుకున్నాం కదా షాంపూ, అదే షాంపూని కొంచెం వేసుకోండి. తర్వాత ఇందులో మీరు కొంచెం వాటర్ని కానీ, లేదంటే మిల్క్ కానీ, లేదంటే పెరుగు కానీ, మీ ఆప్షనల్. ఇందులో ఏదైనా మీరు ఈ మూడిట్లో ఏదో ఒకటి వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా కలిపేసి, అంటే బాగా లూజ్గా వద్దు, కొంచెం ప్యాక్ని ఓ మాదిరిగా కలుపుకోండి. అంటే మన స్కిన్ పైన అప్లై చేస్తే ప్యాక్ ఎలా అయితే ఉండాలో అలా ఆ మాదిరిగా మీరు దీన్ని కలిపేసుకొని తర్వాత దీన్ని మన వెనక వీపు భాగానికి బాగా అప్లై చేయండి. అంటే టోటల్ వీపు మనం నెక్ ఎంతవరకు అయితే డైలీ బ్లౌజ్ అయితే వేస్తామో ఆ ప్లేస్ మొత్తం నల్లగా ఉంటుంది కదా, ఆ ప్లేస్ అంతా ఈ ప్యాక్ని అప్లై చేయండి. మినిమం ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఈ ప్యాక్ని ఆరేంత వరకు వెయిట్ చేయండి. కాస్త ఓపిక పట్టండి, ఎందుకంటే మంచి రిజల్ట్ రావాలంటే కాస్త వెయిట్ చేయాలి, తప్పదు కదా. ఈ ప్యాక్ని కాలేజ్ స్టూడెంట్స్కి డ్రెస్లు నెక్ వరకు వేసుకున్నప్పుడు ఆ ప్లేస్లో కూడా బాగా నల్లగా ఉంటుంది కదా, మీరు ఆ ప్లేస్లో కూడా ఈ రెమెడీని ట్రై చేయొచ్చు. హ్యాండ్స్కి లెగ్స్ కూడా మీరు ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. నేను ఏదైతే చేశానో అలాగే ట్రై చేయండి. ఓకే, మరి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీ సపోర్ట్ అండ్ మీ ప్రేమ మీ దిల్ నాకు కావాలి కదా, లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు హోమ్ రెమెడీ మంచి వీడియో పెట్టినా మీరు అస్సలు మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు take care, bye friends, thank.